హలో హాయ్ అండి అందరికీ. అందరూ బాగున్నారా ఫ్రెండ్స్? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలి అని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. అలాగే వీడియోస్కి ప్రతి వీడియో వీడియోకి కూడా మంచి రెస్పాండ్ అనేది ఉందండి. అంటే మీరు చాలా బాగా నన్ను సపోర్ట్ చేస్తున్నారు, ఇలాగే సపోర్ట్ చేస్తూ ఉండండి ఫ్రెండ్స్. అండ్ అలాగే ఇంకొక విషయం ఏంటంటే, మీరు ఎప్పుడైనా సరేనండి ఎక్కడ పార్లర్కి అనేది వెళ్ళినా కూడా నాదొక చిన్న రిక్వెస్ట్ అండి. మీరు ఫేషియల్ వాళ్ళు ఫేషియల్కి పార్లర్లో ఏ క్రీమ్ అంటే ఎక్స్పైర్ అయిన క్రీమ్ అనేది యూజ్ చేస్తున్నారా, ఎక్స్పైర్ అవ్వంది మంచి క్వాలిటీ క్రీమ్ అనేది వాడుతున్నారా, ఫేస్ ఫేషియల్స్కి సంబంధించిన ప్రోడక్ట్ అనేది ఒకసారి మీరు ఎక్స్పైరీ డేట్ అనేది చెక్ చేసుకోండి ఫ్రెండ్స్. అంతే. ఏ ఎవరైనా సరేనండి ఏ పార్లర్స్లోనైనా కూడా మంచి క్రీమ్సే బ్రాండెడ్వే వాడతారు. కాకపోతే ఏంటంటే ఎక్స్పైర్ అయిన క్రీమ్స్ కొంతమంది వాడతారు, కొంతమంది వాడరండి. అందుకనే ఒకసారి మీరు ఎక్కడ పార్లర్లో అనేది మీరు ఫేషియల్ చేయించుకున్నా సరే ఎక్స్పైరీ డేట్ అనేది చూపించమని మాత్రం అడగండి. ఎందుకంటే కొంతమంది మర్చిపోయి కూడా అలా వాడుతూ ఉంటారు, అంటే డేట్ అనేది చూసుకోకుండా మర్చిపోయి కూడా. కానీ మీరు విటమిన్ ఈ క్యాప్సిల్ వేసినా సరే ఫేషియల్ చేసే దానికి స్కిన్ ఫుడ్ వేసినా లేకపోతే అలోవెరా జెల్ వేసినా సరే అన్నీ ఏది వేసినా కూడా మీరు ఏ జెల్ వేసినా ఏ ప్రోడక్ట్ ఏ క్రీమ్ వాడినా కూడా ఫేషియల్కి సంబంధించింది హండ్రెడ్ పర్సెంట్ మీరు దాని యొక్క డేట్ ఎక్స్పైరీ డేట్ అనేది ఉందా అయిపోయిందా అనేది ఒక్కసారి చూడండి ఫ్రెండ్స్ ఓకేనా. ఇది ఒక్కటి నా రిక్వెస్ట్ అనమాట. ఎందుకంటే మీరు చెప్తున్నాను కదా, పార్లర్స్లో కొంతమంది మర్చిపోతారండి ఎక్స్పైరీ డేట్ అయిపోయింది అయిపోలేదా అయిపోయింది అనేది కూడా చూసుకోరు. ఎందుకంటే ఎక్కువ రష్ అనేది ఉంటూ ఉంటుంది, అలా మర్చిపోతూ ఉంటారు. కాబట్టి మీరు ఎవరైనా సరే ఈ వీడియో అనేది చూసిన వాళ్ళు హండ్రెడ్ పర్సెంట్ చూడడానికైతే ట్రై చేయండి, చూపించమని చెప్పండి, వాళ్ళు ఎవరైనా సరే చూపిస్తారండి ఓకేనా. ఇది నా ఎక్స్పీరియన్స్తో నేను చెప్తున్నాను అనమాట. అంటే నేను ఎప్పుడూ కూడా నేను పార్లర్లో నాకు ఎక్స్పైరీ అయిన క్రీమ్స్ అనేది నేను అస్సలు యూజ్ చేయనండి. అది ఎంత పెద్ద ప్రోడక్ట్ అయినా సరే, ఎంత కాస్ట్లీ ప్రోడక్ట్ అయినా సరే నేను యూజ్ చేయను, పడేస్తాను. అండ్ అలాగే ఇప్పుడు ఇంకా షాప్లో కూడా కొన్ని ఉన్నాయండి పడేసేవి. నేను ఒకసారి నాకు హెల్త్ బాగా లేకముందు అంటే బాగున్నప్పుడు నేను ఫేషియల్స్ చేయడానికి అనేది క్రీమ్స్ అనేది తెచ్చానండి. దగ్గర దగ్గర ట్వంటీ ఫైవ్ థౌజండ్ అయినాయి అనమాట. నేను one and half year two years వరకు కూడా షాప్ అనేది తీయలేదు. ప్రోడక్ట్ మొత్తం కూడా కంప్లీట్గా ఎక్స్పైర్ అయిపోయింది. అన్నీ ఎన్ని తెచ్చానో అన్ని క్రీమ్స్ బ్లీచ్లు అన్నీ కూడా మనకి అన్నీ కూడా ఎక్స్పైర్ అయిపోతే అన్నీ పడేసానండి. అసలు చాలా బాధేసింది తెలుసా. అన్ని క్రీమ్స్ అనేది కనీసం దాంట్లో సగం డబ్బులు కూడా తీయలేదు. అన్నీ ప్రోడక్ట్ అన్నీ కూడా మనకి ఎక్స్పైర్ అయిపోయినాయి అని. కానీ ఏం చేస్తాను చెప్పండి, కొన్ని కొన్ని పరిస్థితులు అలాగే వస్తాయి. అలాగని చెప్పేసి ఏముందిలే సీల్ తీయలేదు కదా, ఎక్స్పైరీ డేట్ అయిపోతే ఏముంది దీంట్లో ఏమీ అవ్వదు అనేది మనకి వాడకూడదండి కస్టమర్స్ మీద. ఎందుకంటే మనం సీల్ తీసినా తీయకపోయినా ఎక్స్పైరీ డేట్ అనేది మనకి ఆ ప్రోడక్ట్ ఇంత టైం అనేది పనిచేస్తుంది, మనం ఇంత టైం అనేది యూస్ చేసుకోవచ్చు అనేది ఎక్స్పైరీ డేట్ అనేది ఇచ్చినప్పుడు కంపల్సరీ మనం ఆ డేట్ అయిపోయిన తర్వాత పడేయచ్చు, పడేసుకోవాలి అండి, ఇంకా వాడకూడదు. కొన్నిట్లల్లో వన్ టూ ఇయర్స్ ఉంటుంది, కొన్నిట్లల్లో థర్టీ సిక్స్ మంత్స్ ఉంటుంది, అలా ఉంటుందండి. మన ప్రోడక్ట్ అనేది మనకి పెట్టిన దగ్గరనే, అంటే కొన్నిటికి ఎక్స్పైరీ డేట్ అనేది ఇవ్వడు వాడు, తయారైన డేట్ అనేది ఇచ్చి థర్టీ సిక్స్ మంత్స్ వరకు దాన్ని యూస్ చేసుకోవచ్చు అని కింద రాసి ఉంటుందండి. ఇవన్నీ కూడా క్లారిటీగా ఎక్కడ కూడా మీరు వీడియో అనేది స్కిప్ చేయకుండా చూస్తే తెలుస్తూ ఉంటుంది అనమాట. అయితే నా దగ్గరికి కస్టమర్స్ వచ్చి మీరు బాగా మాట్లాడతారక్క, మీరు ఏదైనా బాగా చెప్తారు, ఫేషియల్ అయినా ఏదైనా సరే ఎలా ఇలా చేయించుకోండి, ఈ ఫేషియల్ అయితే బాగుంటుంది అనేది సజెషన్ అనేది ఇస్తూ ఉంటారు. మీరు గ్రేట్ మీరు అని చెప్పేసి అంటారు. నేనైతేనండి నా స్వయంగా నేనైతే ఫేషియల్ క్రీమ్స్ ఏవైనా సరే నేను ఫస్ట్ కస్టమర్కి ఎక్స్ప ఎక్స్పైర్ అయినదా లేదా అదిగోండి చూసుకోండి ఒకసారి అని చెప్పేసి నేను డేట్ అనేది చూపించిన తర్వాతనే వాళ్ళకి ఆ ప్రోడక్ట్ అనేది యూస్ చేస్తానండి. అది ఏ ఫేషియల్ కిట్ అయినా సరే నేను డైమండ్ ఫేషియల్ చేసిన, గోల్డ్ ఫేషియల్ చేసిన, పర్ల్ ఫేషియల్ చేసిన, ఫ్రూట్ ఫేషియల్ చేసిన, ఏది సైనస్ గోల్డ్ ఫేషియల్ చేసినా, ఏ ఫేషియల్ చేసినా కూడా ఫస్ట్ వాళ్ళకి క్రీమ్స్ అనేవి ఫస్ట్ చూపిస్తానన్నమాట నేను. ఎందుకంటే మనము ఈరోజు చేసేస్తాము, వాళ్ళకి పాపం మళ్ళీ స్కిన్ ఎలర్జీ లాగా ఇలా వచ్చి ర్యాషెస్ వచ్చి, కొంతమందికి సెన్సిటివ్ స్కిన్ ఉన్న వాళ్ళకి ఎక్స్పైర్ అయిన క్రీమ్స్ అనేది వాడటం వల్ల మొత్తం స్కిన్ అనేది మొత్తం కూడా వాపు అనేది అలా వస్తుందండి. అందుకని మనము ఎక్స్పైరీ క్రీమ్స్ అనేది అస్సలు కూడా వాడకూడదు. పార్లర్ చేసే ప్రతి ఒక్కరు కూడా ఇది గుర్తుపెట్టుకోండి ఫ్రెండ్స్. కొత్తగా నేర్చుకున్న వాళ్ళు, ఎందుకంటే కొత్తగా నేర్చుకునే వాళ్ళకి పాపం అంత ఐడియా అనేది ఉండదు, సడన్గా అన్నీ మర్చిపోతూ ఉంటారనమాట. ఇవనేది బాగా గుర్తుంచుకోండి. పార్లర్ చేసే వాళ్ళు ఎవరైనా సరే ఫేషియల్స్ అనేవి ఎక్స్పైర్ అయిన క్రీమ్స్ మాత్రం అస్సలు యూజ్ చేయకూడదు. అలాగే కస్టమర్స్కి అనేది చూపించండి మీరు. అది చూపించడం వల్ల మీకు ఇంకా మంచి ఒపీనియన్ అనేది వచ్చి మీ మీద వాళ్ళు ఇంకా నలుగురు కస్టమర్స్కి అనేది చెప్తూ ఉంటారనమాట. ఎక్స్పైర్ అయిన క్రీమ్స్ అనేది అస్సలు యూజ్ చేయరు, ఇంకా మేము మీకు మీకు ఒక పది మందిని గిరాకీ అనేది తీసుకొస్తూ ఉంటారనమాట. సో అర్థమైంది కదండి, పార్లర్ నేర్చుకున్న వాళ్ళు, కొత్తగా నేర్చుకున్న వాళ్ళు, అలాగే నేర్చుకున్న వాళ్ళు, అదే షాపులు పెట్టుకున్న వాళ్ళు కొత్త కొత్తగా నేర్చుకుని పెట్టుకుంటూ ఉంటారు కదా. సో వాళ్ళైనా సరే హండ్రెడ్ పర్సెంట్ మీరు ఎక్స్పైరీ అవ్వలేదు క్రీమ్స్ అనేది వాళ్ళకి ఒకసారి కిట్ అనేది చూపించడానికి ట్రై చేయండి కస్టమర్స్కి. అలాగే మీరు నేను ఇంకా మంచి మంచి వీడియోస్ అనేది ఇలా పెడుతూ ఉంటానండి. పార్లర్కి సంబంధించిన వీడియోస్ చూసి, అంటే టైటిల్ ఒకటి పెట్టి లోపల ఒక వీడియో అనేది అలా ఏమీ ఉండదండి. నేను టైటిల్ ఏదైతే ఇస్తానో మీకు మ్యాటర్ కూడా అదే ఉంటుందన్నమాట, ఓకేనా? అందుకనే నాకు నేను ఒక పది రోజులు ఇరవై రోజులు షాప్కి వెళ్ళకపోయినా సరేనండి, ఐబ్రోస్ కానీ ఇంకా ఏమైనా చేయించుకోవాలి అంటే నా కోసం అనేది వెయిట్ చేస్తారనమాట. ఎందుకంటే నేను జెన్యున్గా మాట్లాడతాను, పార్లర్ విషయంలో జెన్యున్గా చెప్తాను కాబట్టి హండ్రెడ్ పర్సెంట్ నా కస్టమర్స్ అనేది ఎక్కడికి వెళ్ళారనమాట. సో అలా మనం కస్టమర్స్ అనేది సంపాదించుకోగలిగితే మనము హండ్రెడ్ పర్సెంట్ రీచ్ అవుతామండి, హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ అవుతామన్నమాట. సో అందరికీ కూడా ఈ వీడియో నేను ఎందుకేనండి చేసేది కూడా, కంపల్సరీ కస్టమర్స్ ఎవరైనా సరే, మీరు పార్లర్ చేయించుకునే వాళ్ళు ఎవరైనా నా వీడియో అనేది చూస్తే మాత్రం హండ్రెడ్ పర్సెంట్ మీరు ఈసారి పార్లర్కి వెళ్ళినప్పుడు expiry date, facial kit date అనేది ఎక్స్పైర్ అయిందా లేదా అనేది నేను చూస్తాను, ఒకసారి నాకు చూపించండి కిట్ అనేది అడగండి. భయపడాల్సిన అవసరం ఏమీ లేదండి దీంట్లో. ఎందుకంటే ఇప్పుడు మీకు మీరు డబ్బులు ఇవ్వడం వల్లనే కదా వాళ్ళు మీ మీద ఇదయ్యేది. కాబట్టి కస్టమర్ ఒపీనియన్ అనేది ప్రతి ఒక్క షాపు వాళ్ళకి హండ్రెడ్ పర్సెంట్ వాళ్ళు మీరు అడిగిన దానికైతే విసుక్కోకుండా సమాధానం అయితే చెప్పాల్సిందే, చూపించాల్సిందే. ఎందుకంటే ఎక్స్పైర్ అయిన క్రీమ్ అనేది వాడడం అనేది కరెక్ట్ కాదండి, నా ఉద్దేశంలో అయితే కరెక్ట్ కాదు. పాపం నా దగ్గరికి చాలామంది అమ్మాయిలు వచ్చి, అక్క నేను ఇలా ఫేషియల్ చేయించుకున్నా, నా ఫేస్ ఇట్లా అయిపోయింది, నల్లగా అయిపోయింది, ఇట్లా అయిపోయింది అని చెప్తే నాకు చాలా బాధేస్తుంది, ఓకేనా? అలా అనేది అస్సలు చేయొద్దండి. ఎవరైనా సరే ఫేషియల్ అనేది చేయించుకున్న వాళ్ళు చే వాళ్ళ మీద మీరు ఎలాగో వాళ్ళకి తెలియదులే, వాళ్ళు ఫేషియల్ చేయాలి మనం అనే ఉద్దేశంతో మాత్రం డబ్బుల కోసం అనేది చేయకండి ఫ్రెండ్స్. అంటే మీరు తీసుకోరాక వీడియోలు అలా పెడుతున్నారని మీరు అనుకోవచ్చు, నేను తీసుకుంటాను, కానీ మనము జెన్యున్గా అనేది బిజినెస్ చేసి జెన్యున్గా మంచి క్వాలిటీ, మంచి క్రీమ్స్, ఎక్స్పైర్ అవ్వని క్రీమ్స్ అనేది యూస్ చేసి మనం తీసుకుంటే మన కస్టమర్స్ అనేవాళ్ళు మనం పది రోజులు కాదు నెల రోజులు షాప్ తీయకపోయినా కూడా మన కోసం ఎదురు చూసేలాగా ఉండాలి కస్టమర్ అంటే, ఓకేనా అండి? హండ్రెడ్ పర్సెంట్ ఈ ఇలాంటి జెన్యునిటీ అనేది ఉంటే మీరు హండ్రెడ్ పర్సెంట్ బ్యూటిషియన్ దాంట్లో సక్సెస్ అనేది అవుతారండి. ఇంకా మీరు ఎవరైనా అడగకపోయినా సరే పార్లర్ చేసేవాళ్ళు నా వీడియో అనేది చూస్తే మీరు చూపించడానికి ట్రై చేయండి. ఎందుకంటే మనము ముందే మనము ఎక్స్పైర్ అవ్వలేదు క్రీము, చూస్తున్నారు కదా మా క్రీమ్స్ అనేది మేము పర్ఫెక్ట్గా చేస్తాము. అలాగే మంచి అంటే మంచి క్వాలిటీ మెటీరియల్ అనేది వాడతాము అని చెప్పేసి వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేస్తే వాళ్ళకి ఇంకొక వంద కాదు రెండు వందలు ఛార్జ్ చేసినా కూడా వాళ్ళు ఇచ్చేలాగా ఉంటారనమాట. ఎందుకంటే మనం అరే అవును కదా మన కోసం అంటే ఇలా ఎవరు చెప్పరు కదా అని చెప్పేసి ఇలాంటి మంచి మంచి విషయాలు అనేది మీరు తెలుసుకోవాలి అని అనుకుంటే మన ఛానల్ అనేది ఎప్పుడు చూస్తూ ఉండండి. హండ్రెడ్ పర్సెంట్ నేను మీకు రీచ్ అయ్యే వీడియోస్ అనేది పెడుతూ ఉంటాను ఫ్రెండ్స్ ఓకేనా. అంతేకాని బయటికి ఒకటి లోపల ఒకటి అలా అస్సలు ఉండదు ఓకేనా. ప్రతి ఒక్కరు కూడా ఫ్రెండ్స్ పార్లర్ వచ్చిన వాళ్ళు ఎవరైనా ఇలా బ్యాడ్ కామెంట్స్ అనేది పెట్టకండి అమ్మాయిలు ప్లీజ్. ఎందుకంటే నేను నలుగురికి ఉపయోగపడే వీడియోస్ అనేది చేస్తూ ఉంటాను కాబట్టి, ప్లస్ ఎంతో కొంత ఈ ఇన్ఫర్మేషన్ అనేది మీకు కూడా నచ్చుతుందనే నేను అనుకుంటున్నా. ఎందుకంటే మనము ఒక కస్టమర్కి చూడండి మేడం క్రీమ్ అనేది మంచి క్వాలిటీ అనేది ఉంది, ప్లస్ మా నేను క్రీమ్స్ అనేది ఎక్స్పైర్ అయినాయి అస్సలు వాడను, చూడండి మీరు ఎక్స్పైర్ డేట్ అనేది ఉందా లేదా అయిపోయిందా అనేది మీరు చూస్తే మీకు ఓకే అంటే నేను ఫేషియల్ అనేది చేస్తాను అని చెప్పేసి చూపించండి. అందులో మీ జెన్యున్ అంటే ఈ అమ్మాయి నిజంగానే క్వాలిటీ మెటీరియల్ వాడుతుంది, ప్లస్ ఎక్స్పైర్ అయిన క్రీమ్ అనేది వాడదు అని చెప్పేసి మీకు ఇంకా పది రూపాయలు ఎక్కువనే ఇస్తారు తప్ప మిమ్మల్ని అందులో మీరు నష్టపోయేది ఏమీ ఉండదండి. ప్లస్ మీరు అలా మాట్లాడి అలా చూపించడం వల్ల ఏంటంటే ఇంకా కొంతమంది అంటే ఇంకా కొంతమందికి మీరు కస్టమర్స్కి రీచ్ అయ్యే అవకాశం, అంటే ఆ సిస్టర్ వెళ్ళి ఇంకా కొంతమందిని అనేది మీకోసం తయారు చేస్తుంది అనమాట. అర్థమైంది కదా, పలానా పార్లర్లో బాగా చేస్తారు, మనకి ఎక్స్పైర్ అవ్వని క్రీమ్స్ అనేది అస్సలు వాడరు, ఎక్స్పైర్ అయినవి ఎక్స్పైర్ అవ్వనివి మంచి క్వాలిటీ ఉన్నది మంచి ప్రోడక్టే మనకి వాడతారు, ఫేషియల్స్కి చాలా బాగా చేస్తున్నారు అని చెప్పేసి మీకు మంచి నేమ్ అనేది వచ్చిందనుకోండి, ఇంకా మిమ్మల్ని ఆపడం ఎవరి వల్ల అవుతుంది చెప్పండి. ఓకేనా ఫ్రెండ్స్, అందరికీ ఈ ఈ వీడియో అనేది నిజంగా చెప్తున్నానండి, ఇది నేను హార్ట్ఫుల్గా చేస్తున్న వీడియో. నేను ఎక్స్పీరియన్స్ చేసి నా అంటే నేను మాత్రం ఏ రోజు కూడా నేను అస్సలు యూజ్ చేయనండి ఫేషియల్స్. నేను షాప్లోకి ఇంతకుముందు నాకంటే కాస్మెటిక్ సెంటర్లోనే తీసుకుంటారని తెలియక నేను లేడీస్ కార్నరే కదా అందరు ఫేషియల్స్ అది ఫేస్ వాష్లు కొనుక్కుంటారు అని చెప్పేసి నేను తీసుకొస్తే నాకు ఎక్స్పైర్ అయినవి మొత్తం పడేసాను. ఇంకా షాప్లో కూడా కొన్ని ఉన్నాయండి, పడేయాలనేది మస్తు బాధేసి అవి అట్లనే పెట్టాను అనమాట. నేను అప్పుడప్పుడు ఫ్లోర్కి కింద మనము షాప్లో తుడుస్తాం కదా, దానికి వాటర్లో వేసి తుడవడానికి అనేది ఉంచుదాం, కనీసం అట్లనైనా ఉపయోగపడుతుందిలే అని చెప్పేసి అలా ఉంచానే తప్ప ఈ రోజు కూడా నేను ఫేస్కి అనేది యూజ్ చేయనండి. అలాగని కస్టమర్స్కి కూడా ఇవ్వను అది. అంటే మనకి ఫేషియల్ చేసుకోవడానికి వచ్చినప్పుడు వాళ్ళ ఫేస్ అనేది బాగా ఎక్కువ జిడ్డులాగా ఉన్నప్పుడు వాష్ చేసుకోమని కూడా అసలు ఇవ్వను నేను అనమాట. అర్థమైంది కదండి, అలా అనమాట. అది కూడా నేను ఈ వీడియో చూసిన వాళ్ళు నేను ఆ వీడియో కూడా పెడతాను, మీరు ఆ వీడియో కూడా చూస్తే మీకు అర్థమవుతుంది నేను చెప్పేది హండ్రెడ్ పర్సెంట్ అబద్ధమా కాదా అనేది, నిజమా అనేది, జెన్యున్గా అనేది. అలాగే ఇంకా కొన్ని ఎక్స్పీ ఎక్స్పైర్ అయిపోయిన క్రీమ్స్ అనేది మన దగ్గర ఉన్నాయి ఫ్రెండ్స్, అసలు సీల్ అని కూడా ఉన్నాయి. అవి నేను ఈ మధ్య షాప్కి వెళ్ళట్లేదు కాబట్టి అన్నీ ఒకటేసారి పడేయాలంటే చాలా బాధేసి కొన్ని ఉండని అలాగా అప్పుడొకటి అప్పుడొకటి పడేద్దాము అని చెప్పేసి ఇంకా అలా ఉంచుకున్నాను నేను. ప్రతి ఒక్కరు కూడా ఇది అనేది ఫాలో అవ్వండి, నేను చెప్పింది హండ్రెడ్ పర్సెంట్ నిజమా కాదనేది కూడా మీకు తెలుస్తుంది. అలాగే ప్రతి ఏమంటారండి, ఎక్కడ కూడా నేను చెప్పే ప్రతి ఇన్ఫర్మేషన్ అనేది మీకు తెలియాలి అనుకుంటే ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా వీడియో మొత్తం చూస్తేనే మీకు అర్థమవుతుంది, ఓకేనా. ఇంకా వీడియో అనేది చాలా లెంతీ అయిపోతుందండి. ఇంకా ఇలాంటి మంచి మంచి విషయాలు అనేది మనం తెలుసుకుంటూ ఉందాము. మన ఛానల్ అనేది చూస్తూ ఉండండి, ఓకేనా. అందరికీ బాయ్ అండి, thank you so much. ఇప్పుడు నేను ఈ వీడియో చేసినప్పుడు టైం ఎంత అవుతుందంటే కరెక్ట్గా ట్వెల్వ్ ట్వంటీ ఎయిట్ మినిట్స్ అవుతుందండి నైట్. నాకు నిద్ర అనేది ఇంతకుముందు లైవ్ అనేది చేసేటప్పుడు నిద్ర వచ్చింది, ఇప్పుడు నిద్ర అనేది పోయిందండి. ఇంక ఇప్పుడు పడుకోవాలి, నిద్ర ఆల్రెడీ స్టార్ట్ అయింది, నా ఫేస్ చూస్తే తెలుస్తుంది కదా. పడుకుంటాను, ఫైవ్ థర్టీ కరెక్ట్గా ఎగ్జాక్ట్గా లేవాలి. లేచిన తర్వాత కొంచెం వర్క్ అనేది ఉందండి కిచెన్లో చేసుకోవాలి, ఓకేనా ఫ్రెండ్స్. అందరికీ బాయ్ అండి, thank you so much.